నాకు సుమారుగా ఒక 24, 25 సంవత్సరాల క్రితం నిర్మలమ్మ గారితో పరిచయం ఏర్పడిందండి. ఇట్లా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే మన నిర్మలమ్మ గారి ఇంట్లో సాయి సప్తాహం పెట్టారండి. జ్యోతిని పెట్టి 7 వారాల పాటు ఇక్కడ పారాయణం అది చేస్తూ ఉండేవారు. అప్పుడు వచ్చి నేను కూడా పార్టిసిపేట్ చేసేవాడిని. ఇలా ఆవిడతో పరిచయం ఏర్పడిన తర్వాత ఒకసారి ఆవిడ ఇక్కడ స్టార్టింగ్ నుంచి శ్రీపాద వల్లభ చరితామృతం బాగా చదువుతూ ఉండేవారు. అందులో ఈ సిద్ధమంగళ స్తోత్రం అని చెప్పేసి ఒక స్తోత్రం ఉంది. అది చూసి ప్రసాద్ గారు ఇది చాలా బాగుంటుంది మనం చదివితే అని చెప్పి ఆవిడ నాకు చెప్పటం, అక్కడి నుంచి నేను కూడా ఆవిడ ద్వారానే నేర్చుకున్నాను. నేర్చుకొని ఎక్కువ శాతం ఇక్కడికి వచ్చి ప్రతి గురువారం లేదంటే వారానికి 2 సార్లు కూడా ఇక్కడ సిద్ధమంగళ స్తోత్రం 108 సార్లు చదివేవాళ్ళు. అప్పుడు ఆవిడ ఏం చేసేవారంటే ఈ కాయిన్స్ ఉండేవండి. ఆ కాయిన్స్ 108 కాయిన్స్ తీసుకొని పటం దగ్గర ఒక పువ్వు ఒక కాయిన్ అట్లా పెట్టి ఒకసారి చదివిన తర్వాత ఒకటి పెడుతూ ఉండేవారు. అలా 108 సార్లు అయిన తర్వాత హారతి ఇచ్చి సిద్ధమంగళ స్తోత్రం చదువుకుని హారతి ఇచ్చేవాళ్ళం. అట్లా మీ సిద్ధమంగళ స్తోత్రంతో పరిచయం ఏర్పడింది. ఇలా జరుగుతుండగా ఒకసారి శివరాత్రికి ముందు ఒకరోజు ఫోన్ చేసి ఆవిడ, ప్రసాద్ గారు ఇట్లా శివరాత్రికి జాగారం చేద్దాం అనుకుంటున్నాము, చేద్దామంటే ఆ జాగారం మీరు కూడా వచ్చి ఉంటే మనం తెల్లవారులు సిద్ధమంగళ స్తోత్రమే చదువుతూ జాగారం చేద్దామంటే సరే బాగుందని చెప్పి నేను కూడా వచ్చాను. ఆ రోజు సాయంత్రం 6 గంటలకు స్టార్ట్ చేసామండి. తెల్లవారు 6 గంటల వరకు కంటి మీద కునుకు లేకుండా నిద్రపోలేదు. ఏదో అవసరానికి ఒకటి 2 సార్లు అట్లా లేచి వెళ్ళి వచ్చేవాళ్ళం. అట్లా చదువుతూనే ఉన్నామండి. దీని యొక్క ప్రభావం, నేను టూర్ వ్యాపారం చేసేవాడిని. ఈ టూర్ వ్యాపారం చేస్తూ ఉంటే ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత నాకు ఈ టూర్స్లో ఒక మంచి లాభం కనిపించింది. దాన్ని చూసి నేను అనుకున్నాను, ఓహో మనం పలానా రోజున సిద్ధమంగళ స్తోత్రం ఇట్లా జాగారం చేశాము, శివరాత్రి జాగారం చేశాం కాబట్టి ఇది నాకు ఈ రకంగా ఫలితం కనిపించిందని ఒక భావంతో నేను శ్రీ సిద్ధమంగళ ట్రావెల్స్ అని ఈ టూర్స్కి పెట్టుకున్నానండి. అక్కడి నుంచి కూడా నా వ్యాపారం బాగా జరుగుతుంది. సిద్ధమంగళ స్తోత్రం ప్రప్రథమంగా ఈ Nirmala Devi గారి ఇంట్లోనే పరిచయం అయిందండి. అయితే ఇక్కడ ఆవిడ ఈ శ్రీపాద చరిత్రామృతం, గురు చరిత్ర, బాబా చరిత్ర ఇట్లా అనేక రకాల పుస్తకాలు చదువుతుండేవారు. ఒక రోజున నేను వస్తే చదువుతున్నారు, పైకి చదువుతున్నారు, ఏంటండి ఇది అని అడిగితే దాని గురించి వివరణ చెప్పి నిర్మల గారు ప్రత్యేకించి ఇందులో దాని యొక్క గూఢార్థం కూడా చెప్పారండి నాకు. ఇందులో 27 సార్లు శ్రీ అనే బీజాక్షరం వస్తుంది. ఇది ఒక్కసారి చదివితే మన ఇంట్లో 27 సార్లు అమ్మవారిని తలుచుకున్నట్టు ఉంటుంది. ఈ సిద్ధమంగళ స్తోత్రం చదివిన వాళ్ళకి ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అంటే అన్నీ అట్లా చెప్పారన్నమాట. అక్కడ ఆవిడ ద్వారా నాకు ఫస్ట్ పరిచయం అయింది, అక్కడే నేర్చుకున్నాను. మొదట్లో ఈ కొంచెం ఉచ్చారణ సరిగ్గా వచ్చేది కాదు, నిదానంగా అలవాటు పడిందండి. తర్వాత నేను కూడా కొంత కొత్తగా దాన్ని ప్రయత్నం చేసి పాడుతూ ఉండేవాడిని. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల్ భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. దో చౌపాతి దేవ్ లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుత గర్భ పుణ్య ఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. పీఠికా పురా నిత్య విహార మధుమతి దత్తా మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఈ విధంగా నిర్మలమ్మ గారితో ఈ సిద్ధమంగళ స్తోత్ర పరిచయం తర్వాత నా లైఫ్ ఒక టర్న్ అయిందని చెప్పుకోవాలండి. అయితే ప్రప్రథమంగా ఇట్లాగే ఒక వస్తువు వాళ్ళ ఇంట్లో చదువుతూ ఉంటే వాళ్ళ ఇంటికి చాలామంది భక్తులు వచ్చి కూర్చునేవారు. వారంతా కూడా వాళ్ళ ఇళ్లలో కూడాను చదువుతూ ఉండేవాళ్ళం. ఒకసారి కార్తీక మాసం స్టార్టింగు గురువారంతో ప్రారంభమైందండి. అంతకుముందు 2 రోజుల క్రితం వచ్చి, అమ్మ మరి మనం సిద్ధమంగళ స్తోత్రం 108 ఇళ్లలో 108 సార్లు చొప్పున పారాయణం చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అంటే, మరి ఎలా చేద్దాం ఏంటి అని చెప్పి మేమందరం కూడా చర్చించుకోవడం జరిగింది. అప్పుడు ప్రప్రథమంగా ఎక్కడి నుంచి ప్రారంభం చేద్దామని చెప్పేసి అంటే, ఇంకెక్కడి నుంచి అండి, మనం పిఠాపురం నుంచే ప్రారంభం చేద్దామని మొట్టమొదటిసారిగా ఇక్కడి నుంచి బయలుదేరి మొత్తం మాతో కూడా 18 మంది వచ్చారండి. మేమంతా కలిసి పిఠాపురం వెళ్ళి పిఠాపురంలో ఆ శ్రీపాద వల్లభుని సంస్థానంలోనే ఆయన ముందే కూర్చొని అంత గ్రూప్గా కూర్చొని ఈ సిద్ధమంగళ స్తోత్రం 108 సార్లు చదవడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నప్పుడు ఒక ఇట్లా దత్తాక్షేత్రాలు తిరుగుతున్న వాళ్ళు ఒక ఆవిడ వచ్చి ఒక ఫోటో తెచ్చి ఆవిడ ఒళ్ళో పెట్టి వెళ్ళిపోయారు. నేను ఈ సిద్ధమంగళ స్తోత్రం 108 ఇళ్లలో 108 గృహాల్లో చేద్దాం అనుకున్నప్పుడు ఒక బ్యానర్ తయారు చేశారండి. ఆ బ్యానర్ తయారు చేసినప్పుడు దాని మీద ఈవిడ నిర్మలమ్మ గారి ఫోటో పెట్టి పక్కన 108 ఇళ్లలో 108 సార్లు ఈ పారాయణ అని చెప్పేసి రాశాను. అది ఇక్కడ జరిగిన తర్వాత ఆ దేవస్థానంలో కూర్చొని ఉంటే అక్కడ విగ్రహాలు స్వామి మెడలోంచి దండ మేము స్టార్ట్ చేయగానే అట్లా జారి కిందకి పడటం జరిగింది. అది చూసిన తర్వాత మేము ఆశ్చర్యపోయాం, స్వామి యొక్క ఆశీస్సులు లభించినాయి అని మేము చాలా సంతోషపడి అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత పిఠాపురంలో గోపాల్ బాబా గారు అని ఒక ఆయన ఉన్నారండి. అప్పుడు ఆయన జీవించి ఉన్నారు, ఇప్పుడు కాలం చేశారు. ఆయన దగ్గర అక్కడ కూడా వెళ్ళాము. ఆయన చాలా వింతగా ప్రవర్తించారు. ఆయన దృష్టి అంతా కూడా ఈ నిర్మలమ్మ గారి వైపే ఉంది. ఆయన ఆశీస్సులు బాగా ఇచ్చారు. తర్వాత ఈ బ్యానర్ని ఆయన చేతిలో పెట్టానండి. పెడితే ఆవిడ కంఠం మీద సంతకం పెట్టారండి గోపాల్ బాబా గారు. అది ఈనాటికి కూడా నిర్మలమ్మ గారి ఇంట్లోనే ఉండాలి. అయితే అక్కడ ఆ ఆశీస్సులు ఆ బ్లెస్సింగ్స్ వచ్చిన తర్వాత గుడివాడలోనే దాదాపుగా 60-70 ఇళ్లలో చేసాం. తర్వాత కాకినాడ వెళ్ళాము, రాజమండ్రి, తర్వాత ఇక్కడ పిఠాపురం, తర్వాత కాశీ వెళ్ళామండి. కాశీలో కూడా చేసాం. తర్వాత ఇక్కడ గుడివాడలో కూడాను 40-50 ఇళ్లలో చేసాం. తర్వాత కాకినాడ, రాజమండ్రి, హైదరాబాద్, విజయవాడ ఇట్లా చాలా చోట్ల చేసామండి. అయితే ప్రతి చోట కూడా ఎంతో అక్కడ ఈ యొక్క పారాయణం జరిగిన ప్రతి ప్రదేశంలోనూ వాళ్ళు చాలా ఆనందపడ్డారు. వాళ్ళకి కూడా కావాల్సినవి నెరవేరినాయి అని చెప్పి సంతోషంగా చెప్పారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే నిర్మల గారి ఇంట్లో ఒక దత్త విగ్రహం ఉందండి. ఈ దత్త విగ్రహం కురుప్రసాద్ గారిని ఆయన సికింద్రాబాద్లో ఉండేవారు. ఆయన ఒక రోజున ఆయన ఇంట్లో పారాయణం చేయటాకని చెప్పేసి మమ్మల్ని తీసుకెళ్లారు. తీసుకెళ్తే అక్కడ ఉదయం తెల్లారుజామున 4 గంటలకి ఈ యొక్క పారాయణం ప్రారంభం చేసామండి. ప్రారంభం చేసిన తర్వాత ఆయన చాలా పెద్ద బుట్ట నిండా గులాబీ పూలు తెచ్చి ఆయనకి అభిషేకం చేసి, పువ్వులతో అభిషేకం చేసి పారాయణం అద్భుతంగా జరిగింది. అమ్మ నీకేం కావాలి, ఇదిగో చిన్న దత్త విగ్రహం ఇస్తున్నానని చెప్పి చిన్న విగ్రహం తీసి ఆవిడకి ప్రజెంటేషన్ చేయబోయారు. మేమన్నాము, ఈవిడ నిర్మల గారు నాకు కాదండి, నాకు అదిగో మీ పీఠంలో ఉందా ఆ విగ్రహమే నాకు కావాలని అడిగారు. అడిగితే అలాగైతే కదమ్మా, నేను 30-40 సంవత్సరాలు బట్టి పీఠంలో ఆరాధిస్తున్నాను, ఆ దత్తుని తీసుకెళ్ళిపోతే ఎట్లాగంటే, సరే మీకు ఇష్టమైతే ఆ విగ్రహం ఇవ్వండి, లేకపోతే లేదు అని చెప్పి ఆమె చెప్పడం, ఆవిడ చెప్పడం, ఆయనేమో సరేనమ్మా మీకు ధైర్యం ఉంటే ఆ పీఠంలో తీసుకెళ్ళండి అన్నారు. మేము చక్కగా ఆ పీఠంలోంచి ఆ పీఠం అదే విగ్రహాన్ని తీసుకొని వచ్చాం. అదే విగ్రహంతో 108 ఇళ్లలో 2 పర్యాయాలు, 108 108 అట్లా 2 పర్యాయాలు 108 గృహాల్లో కూడా ఈ సప్తాహ పారాయణం చేసి, ఈ సిద్ధమంగళ స్తోత్రం 108 సార్లు పారాయణం చేసి పూర్ణాహుతి చేసి భోజనాలు పెడతాం, ఎంతో వైభవంగా చేయడం జరిగిందండి. ఒక విషయం చెప్పాలండి. ఒకసారి హైదరాబాద్లో వనస్థలిపురంలో ఈ సిద్ధమంగళ స్తోత్ర పారాయణం చేద్దామని వెళ్ళామండి. వెళ్ళి 2 రోజులు ఉండటం జరిగింది అక్కడ. ఒక రోజున ఉదయం ఒకళ్ళ ఇంట్లో ఈ సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేశాము. మధ్యాహ్నం వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు కూడా మా ఇంట్లో కూడా చేయండి బాగుందని చెప్పి వాళ్ళు కూడా కోరి వాళ్ళు తీసుకెళ్లారు. అక్కడ కూడా పారాయణం చేస్తున్నప్పుడు వాళ్ళ బంధువులు లేక ఫ్రెండ్స్ కానీ ఒక కుర్రాడు వచ్చి కూర్చున్నాడు, శ్రద్ధగా విన్నాడు. విన్న తర్వాత అతను కెమెరామ్యాన్ అంటండి, సినిమాల్లో కెమెరామ్యాన్, షూటింగ్లకి అడిగి వెళ్తుంటాడు. అతను ఏదో ఆస్ట్రేలియా టూర్ ప్రోగ్రామ్ సినిమా షూటింగ్ నిమిత్తం వెళ్ళాల్సి ఉంటే ఇతన్ని పిలవలేదని అతను బాధపడుతూ మనసులో అనుకున్నాడట, ఏమని, నేను కనుక నన్ను కూడా పిలిస్తే నేను కూడా సిద్ధమంగళ స్తోత్రం మా ఇంట్లో చేయించుకుంటానని అనుకున్నాడు. మాకు సాయంత్రం 6-7 అయిపోయింది రెండేళ్లలో కూడా ఈ సిద్ధమంగళ స్తోత్రం చదివేటప్పుడు. సడన్గా వచ్చి అతనికి పిలుపు వచ్చిందంటే అతను వచ్చి, అమ్మమ్మ నిర్మల గారు మేము ఇక్కడికి వచ్చి ఇట్లా అనుకున్నాను, అనుకున్నదని నాకు వెంటనే నన్ను ఆస్ట్రేలియా రమ్మని చెప్పి ట్రూప్లోకి రమ్మని పిలిచారు, మీరు తప్పకుండా మా ఇంట్లో చదవాలంటే, బాబు మేము పొద్దున్నుంచి 2 సార్లు చదివి కొంచెం అలసిపోయి ఉన్నామంటే, లేదండి ఎట్లయినా సరే మీరు వచ్చి చదివి వెళ్ళాలని బతిమలాడితే వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూడా నైట్ 10 వరకు కూడా చదివామండి. చాలా సంతోషించాడు. ఎంత అద్భుతం అంటే అతను కేవలం వచ్చి విన్నంత మాత్రానే ఈయనకి అంత అనుభవం, ఆయన అసలు ఆ కుర్రోడు మర్చిపోలేడు మమ్మల్ని ఎంత ఇది చేశాడంటే అది నిజంగా యొక్క దత్తుడి మహిమ అంత గొప్పగా చేశారండి. తర్వాత ఈ ఇక్కడ కాకినాడ దగ్గర ఒక చోట అండి, వాళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచో కూడాను కొంచెం ఇదే ఏదో ఒక రకమైన బ్యాడ్ ఎనర్జీ ఉందని వాళ్ళు ఏదో ఫీల్ అవుతూ కొంచెం పిల్లలు చికాకుగా ఉన్నారండి అని చెప్పేసి అంటుంటే అక్కడ కూడా చేసాం. చేస్తే వాళ్ళు వెంటనే వాళ్ళకి ఎంతో రిలాక్సేషన్ వచ్చి వాళ్ళు చాలా ఆనందపడ్డారు. చాలా ప్రశాంతంగా ఉందమ్మా, మీరు ఈ సిద్ధమంగళ స్తోత్రం చదివి వెళ్ళిన తర్వాత మాకు చాలా బాగుందన్నారు. ఒకటేంటండి, చాలా చోట్ల ఆ దత్తుడి విగ్రహం వచ్చిన తర్వాత కొందరు పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు కూడా అవడం జరిగిందండి. ఇలా అంటే వాళ్ళు చెప్పిన అనుభవాలే, మేము ప్రత్యేకించి చెప్పేది కాదు. అలా అట్లాంటి అద్భుతాలు ఆయన దత్తుడు చేశాడు. ఇంతకన్నా విచిత్రం ఏంటంటే అండి, అయితే దత్త చరిత్రలో ఉంది, ఆయన మరి మనిషిని ఇబ్బంది కూడా పెడతారు. నేను ఒక రోజున ఈ కొంచెం ఎన్వి అంటే నేను నాన్ వెజ్ మానేసేస్తానని చెప్పేసి నిర్ణయం తీసుకొని మానేశానండి. ఈ దత్త విగ్రహం ఇట్లా తీసుకెళ్ళి ఒకరోజు నా ఇంట్లో పెట్టుకుంటే ఆ రోజు నా కళ్ళలోకి వచ్చి నన్ను ఎంత ఇబ్బంది పెట్టారంటే చాలా ఆశ్చర్యమండి. ఒక బకెటుడు పచ్చి మాంసం తీసుకొచ్చి తినమని చెప్పేసి నాకు బలవంత పెడుతుంటే ఏమిటి ఎవరో ఈయన తెలియదు, కానీ నాకు ఆశ్చర్యం వేసింది, ఏంటి ఇట్లా ఇట్లా అని చెప్పేసి. అంటే నేను మానేసానండి, ఇతను నిలకడగా ఉన్నాడా లేదని పరీక్ష ఏదో తెలియదు. నాకు చాలా భయం కూడా వేసిందండి. ఆ తర్వాత వెంటనే తీసుకొచ్చి ఆ విగ్రహం తీసుకొచ్చి నిర్మల గారికి ఇచ్చి, అమ్మ నా ఇంట్లో నేను ఉంచుకోలేను, తీసుకొచ్చి ఇచ్చేసాను, మీకు గుర్తుందో లేదో అని. అంత ఏంటంటే ఆయన యొక్క పవరు. మరి ఆ రకంగా ఆయన చేసే మహిమలు అన్నింటినీ కాదండి. ఇవాళ నేను నాది ట్రావెల్స్ పేరు సిద్ధమంగళ ట్రావెల్స్ అని మార్చుకున్నాక ఇవాళ నేను అన్ని ఎన్నో రకాలుగా నేను నలుగురికి పెట్టే స్థితిలోకి వచ్చాను. ఒకప్పుడు నేను ఏమైన స్థితిలోంచి ఇవాళ ఈ స్థితిలోకి రాగలిగాను.